తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలోని మేనకూరు సెజ్జులకు వెళుతున్న ద్విచక్ర వాహనదారులకు డీఎస్పీ చెంచుబాబు ఆధ్వర్యంలో అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయుడుపేట అర్బన్ సిఐ బాబీ మీడియాతో మాట్లాడారు. జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు ఉత్తర్వుల మేరకు నాయుడుపేట నుండి వెంకటగిరి పోవు మార్గంలో మేనకూరు సెజ్జులకు వెళ్లే రెండు వందల మంది ద్విచక్ర వాహనదారులను ఆపి వారికి హెల్మెట్ ధరించడంపై అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించారు. హెల్మెట్ అమ్మే వ్యక్తి నుండి డెబ్బై మంది చేత హెల్మెట్లు కొనిపించి ఫైన్లు విధించకుండా హెల్మెట్లు ధరించాల్సిందిగా వారికి కౌన్సిలింగ్ ఇచ్చారు. మరోసారి హెల్మెట్ లేకుండా ద్విచక్ర వాహనదారులు పయనిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, ఫైన్లు విధిస్తామని ఆయన పేర్కొన్నారు.
నాయుడుపేట పట్టణ ప్రజలకి, అదేవిధంగా మేనకూరు ఇండస్ట్రియల్ ఏరియాలో వర్క్ చేసేటువంటి స్టాఫ్కి, అదేవిధంగా యాజమాన్యాలకి నాయుడుపేట పోలీస్ తరపు నుంచి ముఖ్యంగా మా యొక్క గౌరవనీయులైనటువంటి తిరుపతి ఎస్పీ గారు అయినటువంటి సుబ్బరాయుడు సార్ యొక్క ఇన్స్ట్రక్షన్స్, నాయుడుపేట డిఎస్పీ గారి యొక్క ఆధ్వర్యంలో helmet, no helmet no entry, no helmet no more life అనేటువంటి ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరుగుతుంది నాయుడుపేట పోలీస్ తరఫున. దీనిలో భాగంగా ఈ రోజు ఉదయం ఆపడం జరుగుతుంది. ఆపి వారికి ఫైన్ ఇంపోజ్ చేయడమే మా ధ్యేయంగా కాకోకుండా వారికి అవేర్నెస్ కల్పిస్తూ ఖచ్చితంగా ఒక రెగ్యులర్గా ఈ ఏరియాలో హెల్మెట్స్ పర్చే అమ్మేటువంటి ఒక వ్యక్తిని ఇక్కడ పిలిపించి అతని ద్వారా హెల్మెట్ ఖచ్చితంగా వారితో కొనిపించి వారు హెల్మెట్ ధరించేలాగా చేయడం జరుగుతూ ఉంది. దీంట్లో ఒక నాయుడుపేట పోలీస్ కానీ లేదా ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం హెల్మెట్ లేని వారికి ఫైన్ ఇంపోజ్ చేయడమే కాకోకుండా వారితో హెల్మెట్ని వాడేలాగా చేయడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ హెల్మెట్ని ధరించి వారి యొక్క ప్రాణాలను కాపాడుకోవాలని చెప్పేసి అని నాయుడుపేట పోలీస్ తరపు నుంచి విన్నవించుకుంటామండి.